మీ యొక్క అద్భుతమైన మాటలు క్లుప్తంగా.
ఫస్ట్ మీకు thank you sir. ఎన్ని జన్మలైనా మీ రుణం తీర్చుకోలేని మీ గొప్ప విజయాన్ని అందించినందుకు మీకు పాదాభివందనం సార్. ఒక 1 మినిట్. మా తల్లిదండ్రులు ఇద్దరు రైతులే. అయితే మాకు చాలా పూర్ ఫ్యామిలీ. చదివించలేని పరిస్థితి నుంచి వాళ్ళ కోరిక ఏంటంటే మా పిల్లల్ని చదివించి జాబ్లో చూడాలి వాళ్ళ కోరిక. కాకపోతే నాకు చదువు అంత పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదు. నేను సార్లాగా బ్యాక్ బెంచ్ లాస్ట్. అయితే 10th class fail, maths పోయింది, ఏం చేయాలని అర్థం కాదు. అప్పుడు ఒకసారి ఏం చేసిందంటే, సరేరా నువ్వు ఉత్తగా తిరిగే బదులు నా దగ్గర రా అని ఒక ఇంటికి తీసుకెళ్ళి సార్ ఇంట్లో చెప్పాడు. నెక్స్ట్ వెళ్ళిపోయినా పాస్ అయినా. 10th fail అయితే ఇంట్లోకి వెళ్ళి బయట అడుగు పెడితే చాలు, ఏమరా ఫెయిల్ అయినావట ఏ ఉంటుంది కదా సమాజంలో అందరు. అలా అంటే కొంచెం నాది నాకే సెల్ఫ్ మోటివేషన్ అయ్యి ఇట్లా కాదని చెప్పి ఇంటర్మీడియట్ టాప్ వచ్చిన, కాలేజ్ టాప్.
బా.
తర్వాత డిగ్రీ వెళ్ళాను. డిగ్రీలో college second rank, gold medal miss అయింది, చాలా బాధపడ్డా.
ఓహో,
తర్వాత బీఈడి ర్యాంక్ కొట్టుకొని బీఈడి చేసేసి ఎట్లా అయినా నేనేమనుకున్నా టీచర్ జాబ్ కొట్టాలి, అది సోషల్ టీచరే కావాలి, వేరే టీచర్ అయితేనే కాదు. ఫస్ట్ DSC నాకు 2008, 2008లో ఎస్జిటి. అప్పుడు చాలా పోస్టులు కదా ఎస్జిటి. ఎస్జిటి రాసిన, ఎస్జిటి రాస్తే జాబ్ వచ్చింది. బై మిస్టేక్ 70-30లో జాబ్ పోయింది.
ఓకే. అప్పుడు కేసు
ఆ కేసు వల్ల జాబ్ పోయింది. సరే, తర్వాత బయటకు వచ్చేసి అయినా నాకు ఏం లేదు, ఒకటే గోల్, ఏం కావాలో టీచర్ కావాలి. మళ్ళీ 12లో కష్టపడి చదివి బాగా చదివి రాసిన స్కూల్ అసిస్టెంట్ సోషల్ 12లో రాస్తే 0.3లో 0.30 జాబ్ మిస్. అప్పుడు రాత్రంతా నిద్రపట్టదు, ఎందుకంటే పెద్ద జాబ్ నేను అనుకున్న కళకు దగ్గర వచ్చిన కానీ జాబ్ మిస్ అయింది. ఎలా నిద్రపట్టదు, ఏం అర్థం కాదు. అప్పుడు మళ్ళీ డైట్ చేసిన, సరైన గైడెన్స్ లేదు, ఏం తెలియక డైట్ చేసి, డైట్ నుంచి వచ్చిన తర్వాత ఏమైంది, మళ్ళీ 17లో అప్పుడు ఎగ్జిట్ రాసిన. మనకు మ్యాథ్స్ రాదు, సైన్స్ రాదు, సరిగ్గా English రాదు, ఎట్లా కొడతాం జాబ్? కష్టపడి చదివిన అయినా ఎక్కడ పోయిందో కూడా తెలియదు ర్యాంక్. 8లో దగ్గరికి వచ్చింది. ఇక్కడ ఒక మిస్టేక్, మా ఊర్లో ఏమంటారంటే 8లో జాబ్ వచ్చింది కదా, ఊరందరికీ ఏం తెలిసిపోయింది, అరే బాలుగానికి జాబ్ వచ్చింది అని ఊరందరికీ తెలిసిపోయింది. తర్వాత జాబ్ మిస్ అయింది. తర్వాత 12లో దగ్గరికి వచ్చింది, అందరు ఏమంటారు, దగ్గరికి వస్తాడు పోతాడు, దగ్గరికి వస్తాడు పోతాడు, జాబ్ మాత్రం కొట్టాడు, ఇది ఒక అయిపోయింది.
దగ్గర.
ఇక 17లో అంతే. మొన్న నోటిఫికేషన్ రాగానే ఇప్పుడు జాబ్ కొడతాడా కొట్టాడా, అందరూ కళ్ళు మన మీద ఉంటాయి, ఇక జాబ్ వస్తుందా రాదా, అలాంటి పరిస్థితి. అప్పుడు నాకేం అర్థం కాలేదు. అప్పుడు నోటిఫికేషన్ 22లో 2022 నాకు జాబ్ రాదేమో చాలా బాధపడుతున్నాను, అసలు వస్తుందా జాబ్ రాదా. ఇలాంటి సమయంలో నాకు లైఫ్ దొరికింది సార్ వల్ల. అనుకోకుండా సార్ వాళ్ళ వీడియో చూసిన, సార్ వీడియో చూడంగానే అనుకున్నా నాకు సరి అయిన గైడెన్స్ దొరికింది మా సార్ వల్ల అని చెప్పి ఆ రోజే ఫీల్ అయినా. ఈయన మా సార్ కాదు మా ఫాదర్ అని ఆ రోజే ఫీల్ అయినా. ఫీల్ అయ్యి అప్పుడే యాక్టివేషన్ చేసుకున్నా. చేసుకొని కొంచెం 1 మంత్ చదివినా సార్. 1 మంత్ చదివితే నాకు టెట్లో 95 to 104 వెళ్ళిపోయినా. అప్పుడు నేను అనుకున్నా 2022లో అంటే నేను కూడా స్టడీలో రన్నింగ్ ఉన్నా అని నా మీద నాకు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. అంతవరకు నేను వెళ్ళిపోయిన పక్క అనుకున్నా, చదువులో నేను లేననుకున్నా. కానీ మార్కులు పెరిగేసరికి కొంచెం నమ్మకం వచ్చింది. అప్పుడు సార్ వాళ్ళ గైడెన్స్ తీసుకుంటూ ప్రతి వీడియో సార్ ఏం పెట్టినా ఫస్ట్ చూస్తుంటే నేనే చూడాలా, దాన్ని ఫాలో కావాలా, చూడాలా ఫాలో కావాలా. అప్పుడు సార్ టెట్ అయిపోయినా కొంచెం గ్యాప్ వచ్చింది. తర్వాత సంజయ్ మేడం ఫోన్ చేశారు, సార్ మీరు చదువుతున్నారంటే లేదు మేడం అన్న. సరే మనం చదువుదాం ఇట్లా ఒక ప్లాన్ చెప్పింది మేడం. అట్లా చదవడం స్టార్ట్ అయింది. ఆ తర్వాత మా ఫ్రెండ్ దినేష్ ఉన్నాడు, ఆయన కూడా చెప్పిండు, ఆయన ఎగ్జిట్ ఆయన కూడా నాకు చెప్పిండు, కాదు ఈ సబ్జెక్ట్ ఇట్లా ఉంటుందని చెప్పేస్తే మంచి చదివినాం. సరే అయిపోయింది అది. మొన్న ఎగ్జామ్ రాసేటప్పుడు బిఫోర్ సార్కి ఒకసారి ఫోన్ చేసిన నేను, సార్ ఫోన్ లేకపోయేసరికి నాగేశ్వర సార్ ఫోన్ చేసిన, సార్ exams పెడతలేడు ఇప్పుడు, నాకైతే వేరే సార్ వాళ్ళ వినడం నా వల్ల అయితలేదు, ఎందుకంటే నేను సార్కి అంత కనెక్ట్ అయిపోయినా కాబట్టి కొంచెం చెప్పండి సార్ అంటే సార్ అన్నారు, సార్తో మాట్లాడి మీకు ఇన్ఫార్మ్ చేస్తా చెప్పాడు. ఎట్టకేలకు లాస్ట్కి మళ్ళీ సార్ ఎగ్జామ్ పెట్టారు. నేను ఎక్కువ ఏం చదవలేదు, నేను నా విజయంలో 100కు 100% నా వంతు ఏం లేదు, మొత్తం సార్దే నిజం. ఎందుకంటే ఇక్కడ ఒక విషయం చెప్తాను, నేను స్విగ్గీలో పనిచేస్తుంటే నా పరిస్థితుల వల్ల నేను స్విగ్గీలో పనిచేస్తున్నాను. స్విగ్గీలో పనిచేస్తూ జాబ్ కొట్టడం అనేది not easy, ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ సోషల్. కానీ ఒకటే నాకు నమ్మకం, సార్ మీదనే నమ్మకం, మొత్తం నమ్మకం అంతా సార్ పైనే. సార్ వీడియో చూడడం, ఎగ్జామ్ రాయడం, నేను ఎక్కడైనా ఉన్నాను ఎగ్జామ్లో, ఎగ్జామ్ రాసిన తర్వాత మళ్ళీ మనం రీబ్యాక్ చూసుకుంటాం కదా, ఫీడ్బ్యాక్ చూసుకుంటే క్వశ్చన్కి ఆన్సర్ క్వశ్చన్ ఆన్సర్ చూస్తూ ఉండేవాడిని. అలా చూసుకుంటూ సార్ వల్ల ఈరోజు జాబ్లోకి ఎక్కినా. దీని మొత్తం క్రెడిట్ అంతా సార్దే. ఇంకొకటి, ఒకవేళ నేను చెప్పే ఇప్పుడు స్కూల్లో ఒక స్కూల్ మొత్తంలో 100 మంది టీచర్లు అవుతారు అని పిల్లలు అంటే అందులో 70 మెంబర్స్ని సోషల్ వైపు నడిపిస్తా ఖచ్చితంగా. కాబట్టి సార్ నా గుండె కొట్టుకుంటున్న రోజులు మిమ్మల్ని మర్చిపోలేను sir. Thank you sir.
ఆ మొత్తం జర్నీ అంతా చూసుకుంటే జాబ్ చేసుకుంటూ, ఆ జాబ్ ఏంటో తెలుసు కదా మనకి, ఇంకా ట్రావెల్ చేస్తూ ఉండాలి. ఇది swiggy జాబ్ అంటే ఎక్కడికక్కడ ట్రావెల్ చేస్తూ ఉండాలి. ఆ ట్రావెల్లో కూడా ఆయన పాఠాలు వింటూ దాని ఆపసోపాన పడుతూ నేర్చుకుంటూ, మళ్ళీ కొంచెం సమయం దొరికినా కూడా పుస్తకాల మీద దృష్టి పెడుతూ బాగా ఎఫెక్టివ్గా చదివారు. మనం అనుకున్నాం ఇందాక ఎవరితో అన్నాం, సమయం విలువ ఎవరికి తెలుస్తుంది అంటే పని ఉన్నవాడికి తెలుస్తుంది సమయం విలువ, ఖాళీగా కూర్చున్నవాడికి సమయం విలువ తెలియదు. ఎవరికైతే జాబులో పనిలో ఉంటుందో గంట దొరికితే ఆ గంట ఆడికి అమూల్యంగా దొరుకుతుంది. ఆ గంట కూడా 100కి 100 పెట్టి 100% మనం పెట్టి మనసు పెట్టి చదివితే 24 గంటలు చదివినోడి కంటే ఈ గంట మనసు పెట్టి చదివినోడు గొప్పడు అవుతాడు ఖచ్చితంగా. అది మన బాలు సార్ ద్వారా నిరూపితమైంది.